హాయ్ అండి, welcome to Hanvis Kitchen and Vlogs. ఈరోజు హన్వీస్ కిచెన్లో అయితే ఎంతో టేస్టీ అయిన రెసిపీ అయితే చూపించబోతున్నాను. ఇది ఈ రెసిపీ నాలుగు రోజులు ఉంటుందిలే అని చేసి పెడతామా, ఒక్క రోజులోనే గిన్నె అయితే ఖాళీ అయిపోతుంది. అంత టేస్ట్గాను అంత బాగుంటుంది. ఇది అన్నంలోకి ఏంటి, ఇడ్లీ, దోశ ఎందులోకైనా ఈ పచ్చడిని తినేసేయచ్చు, అంత బాగుంటుంది. ఈ పచ్చడి అనేది చాలా తక్కువ పదార్థాలతో చేసినా కానీ చాలా టేస్ట్గాను చాలా ఫాస్ట్గాను అయిపోతుంది. మనం కనుక ఒక్కసారి చేసి పెట్టుకుంటే ఇది రెండు మూడు రోజులైనా చక్కగా నిల్వ ఉంటుంది. ఈ రెసిపీని ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లో అయితే చూసేద్దాము. మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ కనుక చూస్తుంటే నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే ఈ చట్నీని ఎలా చేసుకోవాలి ఏంటనేది చూసేద్దాము. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. దీంట్లో ఒక టేబుల్ స్పూను మినపప్పు, అలాగే ఒక టేబుల్ స్పూను పచ్చిశనగపప్పు, ఒక టేబుల్ స్పూను ధనియాలు, ఒక టేబుల్ స్పూను జీలకర్ర కూడా వేసి వీటన్నిటిని బాగా రంగు మారి మంచి సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇది కొంచెం వేగిన తర్వాత మెంతులు వేసుకోవాలి. మెంతులు ముందే వేసుకుంటే త్వరగా మాడిపోతాయి, అప్పుడు టేస్ట్ అనేది మారిపోతుంది. ఇవి కొంచెం వేగిన తర్వాత మెంతుల్ని యాడ్ చేసుకోవాలి. తరువాత ఈ పచ్చడికి బేడగకాయల మిర్చి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఒక పది బేడగ మిర్చి, అలాగే ఒక నాలుగైదు గుంటూరు మిర్చి రెండు మిక్స్ చేసి వేసి ఫ్రై చేస్తున్నాను. బేడగ మిర్చి ఉంటే మాత్రం తప్పకుండా బేడగ మిర్చితోటే ఈ పచ్చడి అయితే చేయండి, చాలా బాగుంటుంది. తర్వాత ఒక నాలుగు పెద్ద టమాటాలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఆయిల్లో టమాటాలంతా ఒక్కసారి మగ్గేంత వరకు ఉంచుకోవాలి. ఈ టమాటాల్లో నుంచి వచ్చే వాటర్ తోటి మనకి వేసుకున్న ఈ మిర్చి అనేది ఉడకడం వల్ల ఈ పచ్చడికి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసి బాగా ఉడకనిద్దాము. టమాటాల్లోంచి వాటర్ అనేది చక్కగా బయటకు వచ్చి ఎండుమిర్చి కూడా చక్కగా సాఫ్ట్ అయిపోయాయి చూడండి, చాలా బాగా. ఇప్పుడు ఇందులో కొంచెం చింతపండును కూడా యాడ్ చేసుకొని మరి కొంచెం సేపు మగ్గనివ్వాలి. వీటిని స్టవ్ ఆఫ్ చేసి ఇదంతా చక్కగా ఆరేంత వరకు వెయిట్ చేసి తర్వాత ఒక మిక్సీ జార్లో వీటన్నిటిని తీసుకొని దీనికి సరిపడా అంత సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. తరువాత దీంట్లో కొన్ని వెల్లుల్లి రెమ్మలు కూడా యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి రెమ్మలు అనేది ఎక్కువ వేసుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఇది ఒకసారి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి కలర్ ఎంత బాగుందో. దీనికి ఈ పచ్చడికి తాలింపు ఫ్లేవరే చాలా బాగుంటుంది. దీనికి కొంచెం ఆయిల్ ఎక్కువే వేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ప్యాన్ కొంచెం హీట్ అయ్యాక three to four tablespoon oil వేసుకొని తాలింపు గింజలు వేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత ఎండుమిర్చి అలాగే కరివేపాకు వేసుకొని బాగా వేగనివ్వాలి.
తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి టమాటా ఉంది కదా, అది వేసేసుకొని ఒక ఐదు నిమిషాలైతే దీన్ని బాగా ఉడకనివ్వాలి. తర్వాత మనకి ఆయిల్ అనేది చక్కగా బయటకు వస్తుంది. అప్పుడు వేరొక బౌల్లోకి ఈ విధంగా సర్వ్ చేసుకొని ఇది ఇడ్లీ, దోశ, అన్నము, ఏ టిఫిన్స్కైనా రైస్లోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలాగే నా రెసిపీస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.